ఏ పోరైనా ఉండొచ్చు కానీ సవతి పోరు అంటారు అయితే దీనికి భిన్నంగా ఒక మొగుడు ఇద్దరికి సొంతమని పంతం పట్టు కూర్చున్నారు అంతేకాదు కూడ బలుక్కొని ఒక్కడితోనే ఆరు ముళ్ళు వేయించుకుని పద్నాలుగు అడుగులు నడిచారు అడవుల జిల్లాలో రెండు తోకల పిట్టకహారి ఏంటో మీరే చూడండి ఒక్కరు దొరకడమే కష్టమై దేవులాడుకుంటున్న ఇవి అలాగే ఒక్క భార్యతోనే వేగలేక వేగిపోతున్నారు ఎంతో మంది అలాంటిది లవ్వుతో దువ్వి ఇద్దరిని ఒకేసారి పెళ్లాడేశాడో దసరా బుల్లొడు అలాగని అతడేమి షేక్ హబీబుల్లాఖాన్ కాదు స్వచ్ఛమైన తెలుగువాడు ఊరు కుమరంభీం జిల్లా గుమ్నూర్ పేరు లాల్ వృత్తి వ్యవసాయం నాగలి గట్టిగా దించి దిట్టంగా దిన్ని దండిగా దిగుబడి రాబట్టడంలో సిద్ధహస్తుడు అంతేకాదండోయ్ మనోడు మన్మధుడికి వేలూ కాలు విడిచిన చుట్టం కాకపోయినా బుద్ధును మాత్రం ఎక్కడ్నుంచో వచ్చేసినట్లున్నాయి అందుకే సందులో సుందరాంగికి పొలిమేరలో పంకజాక్షికి ఒకరికి తెలియకుండా మరొకరికి మనసు అర్పించేశాడు కొన్నాళ్లు ప్రేమ వ్యవహారం సాగింది తర్వాత వివాహబంధంతో దానికి శుభం కార్డు వేద్దామనుకున్నాడు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఉంటే తప్పు కాని ఇద్దరూ భార్యలైతే ప్రాబ్లం ఏముంటుందని ఆలోచించాడు విషయాన్ని ప్రియురాళ్ళిద్దరికీ చెప్పాడు అప్పటికే గాఢమైన పీకల్లోతు ప్రేమలో సూర్యదేవుతో మునిగిపోయిన ఇద్దరు అతివలు తమకేమీ అభ్యంతరం లేదని పైటచెంగు ఊపుతూ పర్మిషన్ ఇచ్చారు ఇంకేముంది పంచాయతీ పెద్దల ముందుకు వెళ్ళింది అంగరంగ వైభవంగా వారిద్దరితో సూర్యదేవుకు పెళ్ళైంది ఈ ఇరువురిని వివాహం చేసుకుని నా తల్లిదండ్రులతో పాటు జీవితంతము బాగా చూసుకుంటున్నాను ఒకవేళ భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరిగిన పూర్తి బాధ్యత నాదే నాకు ఉన్న ఆస్తి మూడు ఎకరాలు యాభై గుంటలు భూమిలో ఇరువురికి ఎకరము చొప్పున మా గ్రామం గున్నుకే పంచు పెద్దల సమక్షంలో నా మనస్ఫూర్తిగా ఇలా ఇతగాడు ముళ్ళు వేసి పద్నాలుగు అడుగులు నడవగా వచ్చిన వారు ఆశీర్వదించి కడుపు నిండా తిని కిళ్లీలు బ్రేవ్ అని తేంచుకుంటూ ఈ విచిత్ర వివాహాన్ని ముచ్చటించుకుంటూ ఇంటిదారి పట్టారు ఇదండి విషయం కొసమెరిపేంటే ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా పెద్దలు బాండ్ పేపర్ కూడా రాయించుకున్నారట